ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి రాజంపేట ఒక్క పట్టణమే కాదు, మన ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశం యావత్తు ఈరోజు ఘన నివాళులు అర్పిస్తోంది. ఆ మహనీయుడి దయవల్లే, ఆ మహనీయుడి రాజ్యాంగ రూపకల్పన వల్లే ఈరోజు ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఈరోజు ఈ భారతదేశంలో జీవిస్తున్నారంటే ఆ మహనీయుడి వల్లే. ఆ మహనీయుడు కులరహిత, మతరహిత సమాజాన్ని కలలుగన్నాడు. అలాంటి ఒక మంచి సమాజం కోసం ఒక రాజ్యాంగాన్ని రూపకల్పన చేశాడు. ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తే ఈ భారతదేశం ఒక రామరాజ్యంగా తయారవుతున్నదన్న అనడంలో ఏమాత్రం సందేహం లేదు. కానీ ఈరోజు కొంత ఇబ్బందులు కలుగుతున్నాయి. కులపరంగా, మతపరంగా అన్ని రకాలుగా ఈరోజు చెడగొడుతున్నారు ఈ సమాజాన్ని. దాన్ని మనమందరం కూడా సంఘటితంగా, మనమందరం కూడా ఏకమై ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మరొక్కసారి ఆ మహనీయుడి స్ఫూర్తితో, ఆ మహనీయుడి ఆశయాలకు మరొక్కసారి మనమంతా కంకణబద్ధులై కులరహిత, మతరహిత సమాజాన్ని మనం సృష్టించి ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ రాజంపేటను కూడా మనము అభివృద్ధి పదంలో పయనించడానికి అన్ని రకాలుగా అందరికీ ముందుకు రావాలని మరొక్కసారి అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్! డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్! డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్! డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్! డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్!
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్! దళితుల ఐక్యత!
వర్ధిల్లాలి!
దళితుల ఐక్యత!
వర్ధిల్లాలి!
దళితుల
జూమ్ చేసే క్వాలిటీ.
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్!
అంబేద్కర్!
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్!
జోహార్! జోహార్!
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్!
జోహార్!
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్!